రైట్, ప్రస్తుతం మనతోని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొందరు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గతంలో వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు చేసి అక్కడి నుంచి తొలగించబడ్డారు. సో వాళ్ళ సమస్యలు ఏంటి, ఏ విధంగా సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఇక్కడ ప్రస్తుతం గాంధీ భవన్లో ముఖాముఖి కార్యక్రమం ఉంది కదా, ఏ విధంగా ప్రభుత్వం వీళ్ళ సమస్యలు తీసుకుంటుంది, ఏ విధంగా పరిష్కరిస్తా అని హామీ ఇచ్చిందో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు, ప్రధానంగా మీ సమస్య ఏంటిది?
మేము అగ్రికల్చర్ వ్యవసాయ మార్కెట్ విమెన్స్ యూనియన్ అసోసియేషన్ రాష్ట్ర అసోసియేషన్ పలు జిల్లాల నుంచి అందరం వచ్చినాం. మా సమస్యలు అవి కానీ ఏమాత్రం పరిష్కారం కాలేదు. అసలు మా సమస్య ఏంటంటే, మేము అగ్రికల్చర్ మార్కెట్లో రైతులు తీసుకొచ్చే సరుకులను తూకాలు వేస్తూ రైతుకు వ్యాపారస్తునికి న్యాయం చేస్తూ అట్టి తూకపు వివరాలను ఆ మార్కెట్కి ఆదాయం వచ్చేటట్టుగా ఆ మార్కెట్కు సమర్పిస్తాం. దానివల్ల మార్కెట్కి కూడా ఆదాయం వస్తుంది. ఇంతటి న్యాయబద్ధమైన వృత్తులున్న మమ్మల్ని 1969 ముందు ఉద్యోగులుగా గుర్తించి జీతాలు కూడా ఇచ్చినారు. అటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ 69 తర్వాత కొత్త చట్టాలు తీసుకొచ్చి అందులో మమ్మల్ని ఉద్యోగులుగా రిమూవ్ చేస్తూ లైసెన్స్ విధానం అని పెట్టి రైతుల కాంచే ఛార్జీలు తీసుకోమని మాకు ఎటువంటి చట్టాలు వర్తించకుండా మాకు అన్యాయం చేశారు. కాబట్టి దానివల్ల మాకు ఇటు మేము కార్మికులుగా కాకుండా అటు ఉద్యోగులుగా కాకుండా ఎటుగాని వాళ్ళం అయిపోయినాం. మాకు కార్మిక చట్టాలు కూడా వర్తించట్లేదు, ఎందుకంటే లైసెన్స్ విధానం వల్ల. అందుకే మళ్ళీ మేము ఏం కోరుకుంటున్నామంటే, రైతుకు న్యాయం జరగాలన్నా, మాకు ఇబ్బందులు రాకుండా ఉండాలన్నా, మరియు లైసెన్స్ విధానాన్ని రద్దు చేసి మళ్ళీ మార్కెట్ కార్మికులుగా గుర్తించి గతంలో కనుక ఉద్యోగులుగా గుర్తించి జీతాలు ఎట్లా ఇచ్చారో అదేవిధంగా ఇస్తే ప్రభుత్వానికి కానీ రైతులకు కానీ ఎవరికీ నష్టం జరగదు, మాకు కూడా న్యాయం జరుగుతుంది. మా బతుకులు కూడా ఆదుకున్న వాళ్ళు అవుతారు. మేము చేస్తాం, తీరుస్తాం అని చెప్పి ఆఫీసుల చుట్టూ తిప్పుకున్నారే తప్ప ఏ మాత్రం మాకు న్యాయం జరగలేదు. గతంలో రాజశేఖర్ గవర్నమెంట్లో కూడా రాజశేఖర్ గారు మా సమస్య మీద
రైట్ అన్న, ఇప్పుడు ప్రస్తుతం 10 నెలల కాలంలో అటు ప్రజావాణి పెట్టింది, ప్రస్తుతం ప్రజావాణి తర్వాత ఇంకో ఇటు ముఖాముఖి అని పెట్టింది గాంధీ భవన్లో. ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది మీ సమస్యలపైన? లోపట్ల వ్యవసాయ శాఖ మంత్రి కూడా ఉన్నారు కదా, ఏ విధమైన హామీ ఇచ్చింది మీకు?
ఎస్ మేము ఈ గవర్నమెంట్ ఏర్పడ్డ కాడి నుంచి మంత్రి గారిని 2-3 సార్లు కలవడం జరిగింది. చాలా సానుకూలంగా స్పందించారు. మీ సమస్యలపై అధికారులతోటి మీతోటి కూర్చోబెట్టి చర్చించి మీకు ఎటువంటి న్యాయం జరుగుతుందో దాని గురించి ఒక నిర్ణయం తీసుకుందామని కూడా చెప్పారు. అందులో భాగంగా మళ్ళొకసారి ఈ గాంధీ భవన్కి మా మార్కెటింగ్ శాఖ మంత్రి వారు వస్తున్నందున మరి ఒకసారి వచ్చి విన్నవించుకుందామని వచ్చినాం. సార్ని కలిసినాం, చాలా సానుకూల స్పందించారు. మీ సమస్య చాలా నాకు ఇంత మునిపే చెప్పారు, నా దృష్టిలో ఉంది, దాన్ని పరిష్కరిస్తామని చెప్పారు. మీకు ఎటువంటి న్యాయం కావాలి అంటే మాకు రైతుల కాంచి ఛార్జీలు కాకుండా మార్కెటింగ్ వ్యవస్థ నుంచే కావాలంటే సారు కూడా అదే చెప్పారు. మీకు మార్కెట్ వ్యవస్థ నుంచి ఇప్పిస్తే మీకు న్యాయం జరుగుద్దా అంటే మా ఓకే అని చెప్పినాం. దానికి నేను చేసి పెడతాను, నేను దాన్ని సానుకూలంగా స్పందించారు.
రైట్,
త్వరలో దానికి పరిష్కారం చూపిస్తాను కూడా సారు ఆ మాట ఇచ్చారు.
చూడండి ఎట్లుంది లోపట్ల, ఎట్లుంది మన వ్యవస్థ ఎలా ఉంది, ఏ విధంగా స్పందిస్తున్నారు, ఏ విధంగా హామీలు ఇస్తున్నారు మీ విషయాల్లో?
మా విషయంలో అయితే మంత్రి గారు మంచి స్పందన ఇచ్చారు. చాలా రోజుల నుంచి మీరు తిరుగుతున్నారు కాబట్టి మీ సమస్య నాకు గుర్తుకొచ్చింది. కాకపోతే దాన్ని మీకు మార్కెట్ కమిటీ నుంచి ఇవ్వాలని అంటున్నారు కాబట్టి అది కంపల్సరీ ఇచ్చే ప్రయత్నం చేస్తామని మాట ఇచ్చారు.
చెప్పండి అన్న, ఎప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు ఉద్యోగం చేశారు మార్కెట్ కమిటీలో, ఎప్పుడు మిమ్మల్ని తొలగించారు?
మాది ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈరోజు కార్యక్రమం కానీ ప్రజావాణి కార్యక్రమం కానీ రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం వల్ల ఎక్కడో ఉన్నటువంటి ఊరి ప్రజలకు కూడా తగు న్యాయం జరుగుతుందని మేము చాలా ఆశిస్తున్నాము. అట్టి ఆశీస్సులో భాగంగానే ఈరోజు రాష్ట్ర కమిటీ హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. ఈ కమిటీ ద్వారా మేము మన అగ్రికల్చర్ మినిస్టర్ గారిని కలిసి మా వివరాలు విన్నవించడం జరిగింది. ప్రత్యేక మా వివరాలు మినిస్టర్ గారు వివరించడం ఏమనగా, గతం నుంచి రైతులు నేరుగా దళారులకు చెల్లించి దళారుల దగ్గర నుంచి మాకు రావడం జరుగుతుంది. దీనివల్ల ప్రభుత్వానికి కరెక్ట్గా లెక్కలు, అమ్మకాల లెక్కలు సరిగా రాకపోవడం వల్ల ప్రభుత్వం కూడా అనేక విధాలుగా నష్టపోవడం జరుగుతున్నది. కావున ఇటు రైతులకు మరియు ప్రభుత్వానికి తగు న్యాయం జరగాలి అంటే రైతులు పే చేసే ఏదైతే ఉందో, మాకు పే చేయాల్సింది ఏదైతే ఉందో మధ్యవర్తులకు చెల్లించకుండా డైరెక్ట్ మార్కెట్కి చెల్లించినచో అటు మార్కెట్కి కూడా రైతులు తెచ్చినటువంటి పంట వివరాలు పూర్తి వివరాలు ప్రభుత్వానికి అందడం ద్వారా కొన్నటువంటి మధ్యవర్తులు కూడా వారు ప్రభుత్వానికి పూర్తి శిస్తు కట్టడం వల్ల ప్రభుత్వానికి కూడా తగు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా మేము పనిచేసినందుకు కూడా మాకు కూడా తగు న్యాయం జరుగుతుందని ఆశలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అట్టి విషయంపై కూడా మన అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు చాలా చాలా మంచిగా స్పందించి మీకు తగు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. మేము కూడా అదే ఉద్దేశంతో అదే సంతోషంతో కూడా మంత్రి గారి మీద అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద గారు కూడా ప్రతి విశ్వాసంతో ఈరోజు కార్యక్రమం విజయవంతమైనందుకు కూడా మేము ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ధన్యవాదములు.